తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం 2024. పార్టీని ప్రాణంగా భావించి పార్టీ కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడే కార్యకర్తలు ఒక్క తెలుగుదేశం పార్టీకే సొంతం. అటువంటి త్యాగధనులైన కార్యకర్తల మూలంగానే 2024 ఎన్నికల్లో సంచలన విజయాన్ని నమోదు చేసి చరిత్ర సృష్టించింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశంలో చేరడాన్ని ఒక గౌరవంగా భావించే అభిమానులకు శుభవార్త. ప్రతి రెండేళ్లకొకసారి నిర్వహించే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈసారి రానున్న అక్టోబర్ 26వ తేదీ నుండి ప్రారంభం కానుంది. ఇప్పుడు మీరు చాలా సులభంగా మీ మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్ నుంచి వాట్సాప్, టెలిగ్రామ్ లేదా telugudesam.org/membership website link ద్వారా ఆన్లైన్లోనే కొత్తగా సభ్యత్వాన్ని తీసుకోవచ్చు. పాత సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవచ్చు. జీవితకాల సభ్యత్వాన్ని కూడా పొందవచ్చు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులను, స్నేహితులను పార్టీలో చేర్పించవచ్చు. కేవలం 100 రూపాయల సభ్యత్వ రుసుము చెల్లించి మీరు పార్టీలో చేరితే ప్రతి కార్యకర్తకు 5 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం ఉంటుంది. గతంలో 2 లక్షలు మాత్రమే ఉన్న బీమాను పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 5 లక్షలకు పెంచారు. అంతేకాదు, దురదృష్టవశాత్తు కార్యకర్త మరణిస్తే మట్టి ఖర్చుల కింద తక్షణ సాయంగా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సభ్యత్వం తీసుకున్న కార్యకర్తల కుటుంబాలలోని విద్యార్థుల చదువుకు ఆర్థిక సహాయం చేస్తుంది తెలుగుదేశం. కార్యకర్తలు లేదా వారి కుటుంబ సభ్యులు ఉపాధి పొంది వారి కాళ్లపై వాళ్లు నిలబడేలా పార్టీ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా నైపుణ్య శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి ఉద్యోగాలు ఇప్పించడం జరుగుతుంది. కార్యకర్తలు లేదా వారి కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలైతే అటువంటి వారి చికిత్స కోసం ఆర్థిక సహాయం అందిస్తుంది తెలుగుదేశం. కార్యకర్తల కోసం ఎంతగా ఆలోచించే పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. కాబట్టి అక్టోబర్ 26 నుండి ప్రారంభమయ్యే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేసి నా పార్టీ తెలుగుదేశం అని గర్వంగా చెప్పండి. అంతేకాదు, 4 దశాబ్దాలుగా తెలుగువారి అభ్యున్నతి కోసం నిరంతరంగా కృషి చేస్తోన్న తెలుగుదేశం పార్టీని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటున్న కార్యకర్తల సంక్షేమం కోసం సభ్యత్వ రుసుము 100 రూపాయలకు అదనంగా మీకు తోచిన మొత్తంలో విరాళాన్ని కూడా అందించండి. స్వచ్ఛందంగా, పారదర్శకంగా మీరు అందించిన విరాళానికి రసీదు పొందడం మర్చిపోవద్దు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.